ఈలోపు పాకిస్తాన్ పూర్తిగా ఓడిపోయి తన ఓటమిని అంగీకరించడంతో చేసేదేమీ లేక అమెరికా, బ్రిటన్ దేశాలు తమ నౌకలను వెనక్కి పిలిచాయి. అవి వెళ్లిపోయిన తర్వాత కూడా మరలా తిరిగి వస్తాయేమోనని మరొక 20 రోజుల పాటు బంగాళాఖాతంలోనే తిష్టవేసి మన దేశాన్ని కంటికి రెప్పలా కాపాడారు. ఇతనికి మన దేశం ఎప్పటికీ రుణపడి ఉండాలి, ఉంటుంది కూడా. ఇలా ఎంతో మంది సైన్యాధ్యక్షులు, సైన్యంలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి పదవుల్లో ఉన్నటువంటి వారు తెలియని సాహసాలు, తెలియని రహస్యాలు కాపాడుకోవడం వల్లనే మన దేశం ఇంతకాలము సుభిక్షంగా ఉందని చెప్పుకోవాలి. కాబట్టి బార్డర్లో ఉండేటువంటి సైనికులు కావచ్చు, సైన్యాధ్యక్షులు కావచ్చు, అక్కడ ఉండే ప్రణాళికలు కావచ్చు, వారిని ప్రోత్సహించి వారిని దిట్టగా వాళ్ళ ఆత్మాభిమానంగా ఆత్మస్థైర్యంగా నిలబెట్టేటటువంటి అన్ని వర్గాలకి దేశం, సామాన్య జనులు మొత్తం రుణపడి ఉండాలి. వారు కంటికి రెప్పలాగా అక్కడ మన దేశాన్ని కాపాడకపోతే, మన దేశం బార్డర్లో వాళ్ళ కావలి కాయకపోతే మన దేశము కాదు, ఏ దేశమైనా ఈ పరిస్థితిలో ఉండేది కాదు. కాబట్టి సైన్యానికి మించిన త్యాగజీవి ఈ భూప్రపంచంలో లేడు అని చెప్పడానికి మొట్టమొదటి ఉదాహరణ ఆ రష్యన్ అధ్యక్షుడు. నిజానికి యుద్ధాలే లేని, సరిహద్దులు లేని దేశాలు ఎప్పుడైతే ఉంటాయో, అసలు దేశమని కాకుండా మొత్తం విశ్వము, ప్రపంచ వ్యాప్తము అనే రోజు వచ్చేదాకా ఈ సైన్యాధ్యక్షుల అకుంఠిత త్యాగ ఘనత మనందరినీ కాపాడుతూనే ఉంటుంది. సో ఫ్రెండ్స్, నా కథనం కానీ మీకు నచ్చినట్లయితే మా Political review ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.